సమావేశం నిర్వహించారు. ఏం డెసిషన్స్?
అంటే గతంలో ఎప్పుడు పడనంత వర్షం దాదాపు 29 సెంటీమీటర్ల వర్షం మరి ముఖ్యంగా ఈ vijayawada పరిసర ప్రాంతాల్లో పడటమే కాకుండా పైనుంచి కూడా వాటర్ రావడం, ఇవన్నీ కూడా బుడమేరు కూడా పొంగి దాదాపు 18,000 క్యూసెక్లు వాటర్ కూడా బుడమేరు నుంచి రావడం, అలాగే అవుట్ఫ్లో పోవడానికి కూడా ఎక్కడికక్కడ వర్షాలన్నీ కూడా ఫుల్గా రావడం వల్ల vijayawada నగరం మొత్తం కూడా వాటర్ జలమయంగా మారింది. ముఖ్యంగా సింగ్ నగర్ ప్రాంతాల్లో బాగా ఇళ్ళన్నీ కూడా దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా దాదాపు వాటర్ వచ్చిందని చెప్తా ఉన్నారు. అయితే ప్రభుత్వ పరంగా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉదయం నుంచి కూడా అందరినీ అప్రమత్తం చేయటం, నిరంతరం వారితో 2-3 గంటలకు ఒకసారి కాన్ఫరెన్స్లో మాట్లాడి ఎక్కడ ఎలా ఉంది, ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమైనా అవసరాలు ఉన్నా కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు చూడాల అంత వర్షం మరి vijayawadaలో పట్టడం అనేది ఇది ఒక రికార్డుగా చెప్పొచ్చు. అలాగే బుడమేరు కూడా ఇవాళ మరి కిందకి డ్రైన్ అవడానికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఫ్యూచర్లో ఆయన కూడా కరెక్ట్ చేసుకోవాలని కూడా మరి ఇవాళ రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు తగ్గుముఖం పట్టినా అక్కడ గేట్లు మూయడానికి కూడా మరి పైన బ్రీచెస్ పడుతున్నాయని చెప్పి చెప్తున్నారు. దానివల్ల నిదానంగా ఆ బ్రీచెస్ అన్ని క్లోజ్ చేసుకుని గేట్లు కూడా మూసివేయడం జరుగుతుంది. అది కాకుండా మనకి ప్రకాశం బ్యారేజ్ కూడా దాదాపు 6 లక్షల పైన ఇప్పుడు వస్తూ ఉంది. ఇంకా ఇది 8 నుంచి 9 లక్షలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రకాశం బ్యారేజ్ డౌన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి మొత్తం లంక గ్రామాలు, ఇటు కొల్లూరు కానీ, రేపల్లె కానీ, ఇటు అవనిగడ్డ కానీ, పామర్ కానీ కాన్స్టిట్యున్సీలో గ్రామాలన్నీ కూడా జలమయం అయ్యేదానికి అవకాశం ఉంది. లంక గ్రామాలు అవన్నీ కూడా వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి భోజన వసతి ఏర్పాట్లు అన్నీ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి అక్కడ గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళని కూడా స్పెషల్గా కేర్ తీసుకుని వాళ్ళని తీసుకురావడం, పిల్లల్ని స్పెషల్గా తీసుకురావడం, ఇవన్నీ కూడా ఇమీడియట్గా అన్ని గ్రామాలన్నీ కూడా ఖాళీ చేయించడం జరుగుతుంది. కొంత మరి పబ్లిక్ కూడా వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు, అవసరం వచ్చాక చూద్దాం అంటున్నారు. కానీ వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతం తరలించమని సీఎం గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, కలెక్టర్లందరినీ కూడా రాత్రి నుంచి వాళ్ళందరూ కూడా తిరుగుతూనే ఉన్నారు. అందరూ కూడా ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు అందరూ కూడా ప్రజాసేవలోనే ఈ వరదల నుంచి ప్రజల్ని కాపాడటం కోసం నిరంతరం పనిచేస్తున్నారు. ఫుడ్ కానీ మెడిసిన్స్ కానీ అన్ని అందుబాటులో ఉండడం జరుగుతుంది.